మామూలు ఐదు మంది అన్నదమ్ములు, వాళ్ళ అబ్బగారి కాలం నుండి ఉండే స్థలము అది వాళ్ళది, ఇది మాది. వాళ్ళ సొమ్ములోకి మేము పాలేదు, మా సొమ్ములో మేము కట్టుకున్నాము. మా మామ ఈడే ఉన్నాడు చూడు, సాయిలో బతుకునే ఉన్నాడు చూడు. ఊరోళ్ళ సొమ్ములోకి మేము పాలేదు, మాది అంటా ఉన్నాడు.
ఊరు.
కోటి అంటా ఉండేది మా సొమ్ము, వాళ్ళ సొమ్ములోకి మేము పాలేదు, మా సొమ్ములో మేము కట్టుకున్నాము.
మాజీ వార్డు మెంబరు. నేను పుట్టక ముందు నుంచి ఈ జాగా వాళ్ళదే. ఈ పక్కుండే జాగా చిన్న చంద్రుడు. ఆడ ఇల్లు ఉండింది, వాళ్ళ ఇల్లు వాళ్ళకు ఉండింది, వీళ్ళ ఇల్లు వీళ్ళకి ఉండింది. అప్పుడు ఏం గలాట లేదు. ఈ మధ్యలో వచ్చి ఆయన కోటి గలాట పెడతాడు. ఇది కోటి కూడా వచ్చి ఈడ ఆయనకి తిప్పాయి కూల్చి ఇచ్చినాడు ఇల్లు కట్టుకోమని. మళ్ళీ వచ్చి నేను ఎందుకు, నువ్వు ఎందుకు ఇల్లు కడతా ఉన్నావు అని మళ్ళీ వచ్చి అడిగితే ఎట్లా? అదే సార్ సమస్య.
కొలత పెట్టిరి తిప్పుగారును వాళ్ళు ఇద్దరు. అటు నుంచి ఇటుకి పెట్టిరి. పెట్టిందే ఆడ దోవ కావాలి మాకు అంటే, 3 అడుగులు ఇచ్చి పెట్టిండమ్మా ఆయన మార్కేసిరి ఆడ. రాళ్ళు నాటుకొని నువ్వు చేసుకోరా అని.
అంతే కదా?
అంతే.
అదే చెప్పు.
అది జరిగింది.
ఇప్పుడు జాగా ఎవరిది?
అంతే, ఇది వీళ్ళదే.
పేర్లు చెప్పు.
కోటిగాడు, తిప్పయ్య.
కోటిగాడు కాదు కదా.
ఊర్లో ఏ ఒక్క పని జరిగినా ఊర్లో అందరు, గ్రామంలో అందరూ శుద్ధంగా మాట్లాడుకుంటాము. ఎవరికి ఏం న్యాయం కావాలో చేస్తాం. చేసేది కూడా మాకు కాదని చెప్పి బయట పోయి వాళ్ళు చెప్పించుకుంటామంటే అంత పోరాటానికి ఎవరు జనాలు లేరు. కానీ ఆయన ఇష్టంగా ఆయన చేసే కాదు. ఆయన బతికేదానికి వాళ్ళ అన్న, వాళ్ళ పెద్దయ్య గారికి వాళ్ళు సొమ్మిచ్చినాం. వాళ్ళకి జాగ లేదని వానికి ఇచ్చినాం, కోటికి ఇచ్చినాం. వాళ్ళు అది కాదని చెప్పి ఇది నాది కావాలంటే వాని సొమ్ము ఆయన పెట్టుకోండి, ఆయన చెప్పిన సొమ్ము ఆయన పెట్టేయండి. ఈడ ఊరు గ్రామంలో ఎవరికి ఏమి రిస్కులు లేకుండా న్యాయం చేయాలని అడుగుతుంటాను.
ఉండుమా, వెనకాల ఉండుమా.
మా మామ వాళ్ళ అబ్బ కాలం నుంచి ఉండేదాన్ని సార్. అదే దాన్ని దుబ్బేసి మాకు ఇల్లు లేదని మేము ఇల్లు కట్టుకుంటా ఉన్నాము. దినాము వచ్చేది, దాన్ని కొట్టేస్తాము, దొబ్బేస్తాము అనేది, రౌడీలు చేపిస్తాననేది. 3 ఏండ్ల నుంచి ఇదే చేస్తాడు. అది మేము కూలి చేసుకునే వాళ్ళు. ఆ పూట ఆ పూట దినాము అదే పని సార్. ముగ్గురు ఆడపిల్లలు, ఆ ఇల్లు మాకు ఏమీ లేదు సార్. అది లేకపోతే మేము అందరూ చచ్చిపోవాల్సి వస్తుంది.
ఎట్లా చేస్తారో మాకు న్యాయం చేయాల, మమ్మల్ని చాలా హింసిస్తా ఉన్నాడు. ఆయన ఇంటికి మేము చచ్చిపోతాము.
కూరుమై విలేజ్. నా పేరు బాబు. 2013లో ఎక్స్ సర్పంచ్ నేను. నేను 1979లో పుట్టిండేది. నాకు తెలిసినప్పటి నుంచి ఇక్కడ పెరమయ్య అని ఒక ఇల్లు ఉండింది, పూరిల్లు ఉండింది. దానికి ఒక చింతమ్మప్ప అనేసి ఒక ఇల్లు ఉండింది, పూరిల్లు, అడ్డపిల్లు. ఇప్పుడు వచ్చిందేనో చింతమ్మప్ప మనమడు, అంటే కేసులు అనేసి ఈ జాగా ఈడ డివైడ్ చేసిండారు. కేసులు రాకుండా దీనికి కేసులు తమ్ముని కొడుకు కోటేశ్వర్ అనేసి మిలిటరీలో పనిచేస్తాడు అతను. అతను పనిచేస్తూ ఈ పక్క వచ్చి పెరమయ్య మనమడు తిప్పయ్య అనేసి ఇల్లు కట్టుకుంటాడు. కట్టినప్పటి నుంచి, ఇప్పటి నుంచి ఇది నాకు జాగా చేరేది, నాది, నువ్వు దౌర్జన్యంగా వస్తావని 3-4 ఏండ్లుగా తిప్పయ్య మీద కేసు పెట్టి, అది పెట్టి, కలెక్టర్కి పెడతా, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు బెదిరించి ఇప్పుడు తిప్పయ్యని ఎక్కువ చేసేస్తా ఉన్నాడు. వాస్తవంగా వచ్చి తిప్పయ్య ప్రకారం తిప్పయ్యది ఉండాది, ఈ పక్క ఎస్ కేసుల ప్రకారం కేసులది ఉండాది. ఇప్పుడు కోటీశ్వరుడు అనే వ్యక్తి వచ్చి కేసులు వచ్చి ఇక్కడ ఏమీ మాట్లాడలేదు. కోటీశ్వరుడు వచ్చిందేనో ఇది కూడా తిప్పయ్యది కూడా నాదే, రెండు కలిపి కట్టేసిండావని చెప్పిండాడు. అదే కోటీశ్వరుడు వచ్చి తిప్పయ్య వాళ్ళ నాయన పెట్టుకొని కొలత ఇచ్చిండాడు జాగా. కొలత వేసి ఇక్కడికి నువ్వు కట్టుకో, ఈ తనక నువ్వు రాద్దని చెప్పేసి పోయినాడు. ఆ రోజు గ్రామ పెద్ద మనిషి ధన్పాల్ అప్ప అనేసి ఆయన కూడా ఉన్నాడు. ఉండేసి కట్టుకోపోయేసి అన్నాక వాళ్ళు అతని ప్రకారం కడగాలేసి కట్టుకుంటే అన్నాక వచ్చి నిన్ను ఎవరు కట్టమంటే నా జాగాలో ఆయనే దౌర్జన్యంగా వచ్చి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు వచ్చి అతను ఎక్కువ బెదిరిస్తూ ఉన్నాడు సార్. వాళ్ళ జాగా తిప్పయ్యకు ఉంది, వాళ్ళ జాగా వాళ్ళకు ఉండాది.
నా పేరు తిప్పయ్య, మా నాయన పేరు వెంకటస్వామి, మా నాయన వాళ్ళ నాయన పేరు పెరుమాలు. మా నాయన వాళ్ళ నాయన కాలం ఇంకా ఉండింది. నాకు 40 ఏండ్ల వయసు. 3 ఏండ్లు ఇంకా నన్ను హింసిస్తున్నాడు. నిన్ను చంపేస్తాను, నిన్ను నరికేస్తాను, అది ఇది 3 ఏండ్ల నుంచి నన్ను చాలా టార్చర్లు పెడుతున్నాడు. నీ ఇల్లే లేకుండా చేస్తానంటున్నాడు. అతనుడే వచ్చి మళ్ళీ లాస్ట్ ఎండింగ్లో వచ్చి కొలిచిచ్చినాడు. కొలిచిచ్చి దాని ప్రకారం నేను కట్టుకునింది వాస్తవమే. అన్నాక నేను ఇల్లు దొబ్బేస్తాను, నిన్ను ఆడ జైల్లో పెడతా, ఆడ పెడతా, ఈడ పెడతా అని నన్ను హింసిస్తున్నాడు. అదే నా కూతురు, నా పెండ్లాము. ఇది లేకపోతే మాకు మార్గమే లేదు, ఈ ఊరు వేసి పెట్టేసి వెళ్ళిపోవాలి. మీరేం న్యాయం చేస్తారో చేయండి, మాకు ఇంకేం లేదు, మార్గమే లేదు. అంతే, ఇంక నేను చెప్పదలుచుకోను. ఇంకా నాకు ఉండేది అదే. దాన్ని కొట్టేస్తే నాకు ఈ ఊర్లో ఉండాల్సిన పనే లేదు, ఈ ఊరు వేసి పెట్టి వెళ్ళిపోవాలి అంతే. ఆయన వచ్చి కొలిచిచ్చినాడు సార్. కొలిచిచ్చి మళ్ళీ నువ్వు ఎందుకు చేస్తావు?